BRS working president కేటీఆర్ కు సవాల్ విసిరారు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన, ఏడాది కాంగ్రెస్ పాలనపై చర్చకు సిద్ధమా కేటీఆర్ అంటూ సవాల్ విసిరారు. కేటీఆర్ మతి భ్రమించి మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ లోపాయికారి ఒప్పందంపై చర్చకైనా, బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణపై చర్చకైనా ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తామని సవాల్ విసిరారు. సీఎం రేవంత్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత కేటీఆర్ కు లేదన్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి తెలంగాణ రాజకీయ ముఖ చిత్రంలో బీఆర్ఎస్ కనిపించదని జోస్యం చెప్పారు TPCC Mahesh Kumar Goud. TPCC chief Mahesh Kumar Goud వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్.
సుమిత్ర, కాసేపటి క్రితము పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాజీ మంత్రి టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు అయితే సవాల్ విసరడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనతో పాటు అదేవిధంగా బీఆర్ఎస్ గత 10 ఏళ్ల కాలానికి సంబంధించిన పరిపాలన పైన చర్చకు సిద్ధమా అంటూ కూడా ఒక సవాల్ చేయడం జరిగింది. గత ఏడాది కాలంగా కాంగ్రెస్ హయాంలో చేసిన అభివృద్ధి పైన తన చర్చకు సిద్ధం అంటూ కూడా జరిగింది. అయితే నిన్న బీఆర్ఎస్ చేసిన కామెంట్స్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొడంగల్కు వెళ్లి సీఎం రేవంత్ రెడ్డి పైన చేసిన కామెంట్స్ కు కౌంటర్ గా మహేష్ కుమార్ గౌడ్ కాసేపు క్రితం ఒక ప్రెస్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా రేవంత్ రెడ్డికి సవాల్ చేస్తూ నిన్న కేటీఆర్ అయితే అభివృద్ధి పైన సంబంధించి కానీ ఒక సవాల్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి తన పదవికి రాజీనామా, సీఎం ఎమ్మెల్యేగా రాజీనామా చేసి మళ్ళీ గెలిస్తే కనుక రాజకీయ సన్యాసం తీసుకుంటానంటూ కూడా కేటీఆర్ సవాల్ విస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా కౌంటర్ గా మహేష్ కుమార్ గౌడ్ కొన్ని అంశాలను అయితే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ముందు ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ముఖ్యంగా వారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఏరియాకు సంబంధించి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ నియోజకవర్గ జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ పోటీ చేయకుండా బీజేపీకి లోపాయికారిగా మద్దతు ఇస్తున్నారంటూ కూడా ఒక ఆరోపణలు చేయడం జరిగింది. ఎందుకు పోటీ చేయట్లేదో దీనికి సంబంధించి కూడా బహిరంగంగా చెప్పాలంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ దీనికి సవాల్ చేశారు. వీటితో పాటు గత 10 ఏళ్ల కాలానికి సంబంధించి ఈ ఏడాదికి సంబంధించి కూడా పరిపాలన అంతా కూడా మేము చర్చకు సిద్ధమంటూ కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ మూడు ముక్కలుగా మారింది. ముఖ్యంగా హరీష్ రావు గానీ అదేవిధంగా కవితను కూడా ప్రస్తావిస్తూ ఇండైరెక్ట్ గా చెరొక వైపు తీసుకెళ్తున్నారు. అందుకని కేటీఆర్ కి ఏం చేయాలో తోచకనే కాంగ్రెస్ పైన అదే ఆరోపణలు అసలు వాస్తవానికి విరుద్ధంగా ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ దీనికి సంబంధించి ఆరోపణలు చేయడం. మొత్తం మీద దీనికి సంబంధించి కేటీఆర్ ఎక్కడికి వచ్చినా ఏ విధంగా అయినా సరే దీనికి చర్చకు సిద్ధమైతే తాను కూడా చర్చకు సిద్ధం అంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ సవాల్ చేయడం జరిగింది. ముఖ్యంగా బీఆర్ఎస్ కు బీజేపీకి రెండింటికి కూడా కొంత కుదుర్చు అంటే రెండింటికి ఒక ఘాటన కడుతూ కూడా కొన్ని విమర్శలు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయట్లేదు అనేది కూడా వాస్తవం, ఎందుకు పోటీ చేయట్లేదు అనే విషయాన్ని బయట పెట్టాలంటూ కూడా డిమాండ్ చేశారు.
అలాగే ప్రతాప్, అంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తే పాలిటిక్స్ లో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ చూస్తే సవాలు ప్రతి సవాళ్ళు, అంటే ఇమీడియట్ గా రియాక్షన్స్ టూ పార్టీ సైడ్స్ నుంచి కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏవైతే మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో వెంటనే బీఆర్ఎస్ నుంచి కూడా వీటికి సంబంధించి రియాక్షన్ వచ్చే అవకాశం కనిపిస్తుందా? దీంతో తెలంగాణ రాజకీయాల్లో మరింత హాట్ టాపిక్స్ జనరేట్ అయ్యే ఛాన్స్ కనిపిస్తోందా?
ఎస్, డెఫినెట్ గా ఖచ్చితంగా ఈ యొక్క సవాళ్ల పర్వం అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా ఏడాది పరిపాలన తర్వాత నుంచి కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ వైఫల్యాలంటూ కూడా చాలా వరకు ఆరోపణలు చేస్తున్నారు. హామీలకు సంబంధించి ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీల అంశాన్ని కూడా పదే పదే ప్రస్తావిస్తూ కానీ వాటి అన్నింటిని కూడా ఎక్కడిదక్కడ ఇది చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో కొడంగల్లో నిర్వహించిన సభను కూడా కేవలం రైతులకు సంబంధించి అంశాన్ని కూడా ప్రస్తావిస్తూ కూడా రైతాంగానికి సంబంధించిన విషయాలను ప్రస్తావిస్తూ కూడా నిన్న వైఫల్యాల పైన కూడా ప్రధానంగా చేశారు.
Okay,
ఈ అంశాల పైన కూడా ఆరోపణలు అయితే వస్తా ఉన్నారు. ముఖ్యంగా బీసీ కులగణన కానీ అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఈ అంశం వచ్చిన తర్వాత కూడా ఈ విషయాలు అయితే మరింత తారాస్థాయికి చేరాయని కూడా చెప్పొచ్చు.
thank you Pratap for the updates.